తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద దెందులూరు మండలం చల్లచింతలపూడి విజయవాడకు చెందిన బాబురావు అనే వ్యక్తి ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఘటనలో తన ప్రమేయం ఏమీ లేదని, కావాలనే ఓ దినపత్రికలో ఎన్టీఆర్ సాక్షిగా చింతమనేని బాధితుడి రక్తతర్పణం అంటూ కథనాలు రాస్తూ రాజకీయం చేస్తున్నారని చింతమనేని అన్నారు. ఏలూరు నగరంలోని ఓ ప్రముఖ దినపత్రిక కార్యాలయం వద్ద ఆయన నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తన తప్పు లేకుండా రాజకీయంగా తనను ఇబ్బందులకు గురి చేయాలనే ఉద్దేశంతో తప్పుడు రాతలు రాస్తున్నారని, వారు రాసింది అబద్ధమని నిజాన్ని నిరూపించాలని, లేని పక్షంలో ఇక్కడ నుంచి కదిలేదే లేదని చింతమనేని బైఠాయించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తారా అంటూ చింతమనేని తీవ్రస్థాయిలో ఆరోపించారు.
తెలుగు వాళ్ళందరికీ దెందులూరు ఎమ్మెల్యే ఇలా చేశాడని అందరూ అనుకుంటున్నారు, ఫోన్లు చేస్తున్నారు దేశ విదేశాల నుంచి. ఏం జరిగిందో తెలియాలి కదా అందరికీ. మళ్ళీ అసలు నాది వన్ పర్సెంట్ కూడా తప్పు లేకుండా సాక్షి వాడు గడ్డి దించేశాడు ఈ పనిని విషయం తెలియాలి కదా. వాడేమి రాకోకుండా సమాధానం చెప్పుకోకుండా నేనేదో తెల్లబట్టలు వేసుకున్నానంటే ఊరుకుంటానా? ప్రెస్ మీట్ పెడితే అయిపోదు కదా సార్. ఇప్పుడు వాడు వచ్చి ఎమికబుల్గా మాట్లాడి పెద్ద మనుషులు, నాకు పెద్ద మనుషులు ఎవరంటే ప్రెస్ వాళ్ళే, నాకు మీడియా మిత్రులే పెద్ద మనుషులు, వాళ్ళు ఏది చెబితే అది వింటా. వాళ్ళు అంతా వాళ్ళకి అసోసియేషన్ ఉంది కదా, వాళ్ళే చెప్పమనండి. ఈ జరిగిన దాంట్లో వన్ పర్సెంట్ దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ తప్పు ఉందని తెలిస్తే ఆ తప్పుకు క్షమాపణ చెప్పి అయ్యన్న పాత్రుడు గారి దగ్గరికి వెళ్ళి నేనే రిజిగ్నేషన్ ఇచ్చి వచ్చేస్తా. నాది లేదు అంటే సాక్షి వాడు ఏమి జరిగినటువంటి నష్టాన్ని అబ్బిగాడు కుట్రతో జరిగింది. ఇది అబ్బిగాడు అందరికంటే ముందు పోస్ట్ చేసింది ఆడే, మీడియాలోకి రాకముందే, సాక్షి వాడికి రాకముందే పోస్ట్ చేశాడు ఆడి. వాడి పాత్ర ఉంది దీంట్లో. వీరంతా పెద్ద ప్లానింగ్ చేసి మమ్మల్ని ఇరికిద్దామని చూశారు. మా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ గారు ఈ మీడియాలో వచ్చేస్తే కనుక ఏం జరిగిపోయిందో యాక్షన్ తీసుకోమంటారేమోనని ఆ ట్రాప్లో వీళ్ళు పడతారేమోని ట్రై చేశారు. ట్రాప్ చేశారు సార్ ఇది మమ్మల్ని. అల్లరి చేస్తుంటే కూడా మేము రోడ్డు మీద రాకపోతే ఏం చేయం సార్? ఈ కూటమి వచ్చిన తర్వాత మా కాళ్ళు చేతులు కట్టేసినట్టున్నాయి. వాస్తవం ఆలోచించండి సార్ మీరు. మీరు అలా చెప్పండి, ఏమీ ఇబ్బంది లేదు, బందోబస్తు ఉంది, ఇన్స్పెక్టర్ ఉన్నారు, సబ్ ఎస్ఐలు ఉన్నారు, మీ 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 వ్యాన్ వాళ్ళు, మీ జింగిల్ జింగిల్ బ్యాచ్ ఉంది. మేము ఎవరిని ఏమి డిస్టర్బ్ చేసే ఉద్దేశం లేదు. ఈ రోడ్డు మీద కూడా దారి కూడా ఇచ్చి పంపిస్తున్నారు వచ్చి.
ఈ విషయం తేల్చే వరకు వెళ్ళము సార్. అరగత కాదు, వంట వార్పు పెడతాం, ఇక్కడే పడుకుంటాను టెంట్ వేసి జమకానా కూడా తెప్పిస్తా. నైట్ కూడా ఇక్కడ పడుకుంటాం తేల్చకపోతే. లేదంటే ఇప్పుడు చెప్తున్నాం, సాయంత్రం లోపు తేల్చకపోతే ఈ జిల్లాలో రేపొద్దున ఉదయం ఉదయం పేపర్ రాదు. తాడేపల్లి మా జిల్లాలో ఎంటర్ అయితేనే ఆపేస్తా, అక్కడ పేపర్నే రానేమను చెప్తున్నాను కదా. మా సమస్య లేదండి. జరిగిందా లేదా? తప్పు జరిగితే ప్రతి మనిషికి ఉంది సరి చేసుకునే అవకాశం. వాడు మమ్మల్ని మిస్యూజ్ చేశాడు, మాకు తప్పుడు సమాచారం ఇచ్చాడు, మేము పొరపాటున పడ్డామనే మాట వాడు మెన్షన్ చేయాలి దాన్ని. లేకపోతే ఎందుకు ఊరుకుంటామండి? అట్లాగే సార్ మీరు చెప్పండి, పేపర్ కూడా రానివ్వండి. రేపు మన జిల్లాలో ప్రింట్ అవుతుంది, ఇది ఇది ఈస్ట్ గోదావరిలో ప్రింట్ అవుద్ది, ఏలూరు జిల్లాకు రానివ్వను. అట్లాగే గుండుగోలు కాడి నుంచి ఇటు రాదిక, నా నా కాన్స్టిట్యున్సీ లిమిట్ గుండుగోలు, గుండుగోలు దగ్గర నుంచి ఈ పక్క రాదు, రానేమో.
రానిచ్చేదేముందండి అసలు సాక్షి ఆ, అక్కడికే వెళ్తాం మొత్తం అందరం. అవి ఎక్కడికి రాదు అంతే. ఆ గేట్ కాడ ఉంటాం మొత్తం ప్రింటింగే.
ప్రింటింగ్ ఆపేస్తా, లోపలికి వెళ్ళను, బయటకు వెళ్ళను, లోపలికి వెళ్తా.
నాకు సమానం చెప్పాలి.
దాంట్లోకి ఏం చేస్తారా? ఎందుకు మించి ఏమైనా చేస్తారా? అరవై ఏడు రోజులు ఉత్తుపురాన్ని పడలేండి నేను జగన్ అరవై ఏడు రోజులు జైల్లో ఉన్న ఉత్తుపురానికి మేమేం తప్పు చేసామని రాస్తున్నాడు. వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలాగా మేము దోపిడీ చేసామా చెప్పండి? దోపిడీ చేస్తే ఇప్పుడు ఇప్పుడు కట్టేస్తారు రోడ్డు మీద నుంచి.
మొత్తం ఈ- ఆ, మర్యాదకు వచ్చి సమాధానం చెప్తే సరే.
కాకపోతే నేను ఊరుకోవాలని చెప్పి నాకేదో పని పాట లేకుండా నేను వచ్చి రోడ్డు మీద కూర్చున్నాను అనుకుంటున్నానేమో, పని పాట లేకుండా నేను వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనుకుంటున్నానేమో. అతనితో బ్యూరోతో మాట్లాడండి. మేము మాట్లాడే ఏ విషయం చెప్తే తాడేపల్లి పురమాయించుకుంటా.
మాట్లాడి వస్తున్నానని చెప్పారు కదా సార్.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.